ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. కీర్తనలు 107:19. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. హల్లెలూయా. వారు జీవితంలో ఉన్నటువంటి సిర్జన్స్ నుండి విడిపించారు. హల్లెలూయా. సో ఇది క్రెమ్టెడ్ గాడ్ 20వ వచనం. దాని మీనింగ్ ఉంది. వారు ఏడ్చి ప్రార్థించారు బాగు చేయమని. ఎలా బాగు చేశారు? 20వ వచనం, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. హల్లెలూయా. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. అంటే ఒక వ్యక్తిని బాగు చేయడానికి దేవుడు ఏం పంపించారు? వాక్కుని పంపించారు. హల్లెలూయా. ఈ మాటల్లో శక్తి ఉంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాక్కులో శక్తి ఉంది. వాక్కులో శక్తి ఉంది. అందుకే ఈ మాటలు ధ్యానించమంటాడు. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడుస్తున్నప్పుడు ఈ బైబిల్ గ్రంథము మన ఇంట్లో ఉండాలి, మన చేతిలో ఉండాలి. మీ వేళ్లకు కట్టుకోమన్నాడు. నువ్వు నీ ఇంట కూర్చున్నప్పుడు చూడండి, వాక్యం కొన్ని వేల సంవత్సరాల క్రితం రాయబడిన వాక్యం ఈనాటికి కూడా మన మానవ జాతి ఉన్నంత వరకు ఈ వాక్యం ఉంటుంది. నువ్వు నీ ఇంట కూర్చున్నప్పుడు అంటే ఖచ్చితంగా దేవుడు నీకు ఇల్లు ఇస్తారు. నీకు ఇల్లు లేదా ప్రార్థించు, ప్రభువా ఈ వాక్యం పట్టుకో, నేను అద్దింట్లో ఉంటున్నాను, ప్రభువా నాకు ఇల్లు ఇవ్వు అని అడగాలి. ప్రభువా నీ ఇంట్లో కూర్చున్నప్పుడు అన్నావు కదా, నీ ఇంట్లో కూర్చున్నప్పుడు అన్నావు కదా తండ్రి, త్రోవను నడిచేనప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని కూర్చి మాట్లాడుతూ మీ పిల్లలకు నేర్పాలి. చూడుము, లోకముకు చీకటి కమ్ముకున్నచున్నది, లోకముకు చీకటి కమ్ముచున్నది, లోకమంతా చీకటి కమ్ముతూ ఉంది. అంధకార చీకటి, చీకటి శక్తులు, చీకటి ఆలోచనలు, చీకటి కోరికలు, చిన్నపిల్లల కానుండి పెద్దల వరకు చీకటి లోకంలో వెళ్ళిపోతున్నారు. వారిని బయటకు లాగడానికి దేవుడు వాక్యం అనే దీపాన్ని పెట్టారు. హల్లెలూయా. అందుకే వాక్కుని పంపి ప్రజల్ని బాగు చేశారు. ఈ ఇంట్లో కూర్చున్నప్పుడు, మీ ఇంట్లో కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను మిమ్మల్ని బాగు చేస్తాను అంటున్నారు యేసయ్య.
కనుక దేవుడు తన వాక్కుని పంపి బాగు చేస్తారు. వాక్యం అనే మన జీవితంను బాగు చేస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నిజం చెప్తున్నా నేనండి, వాక్యమనే మనం వాక్యము మన జీవితాలని బాగు చేస్తుంది. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, వాక్యము మనకు దీపము అయి ఉంది, మన పాదాలకు దీపమై ఉంది. ఈ వాక్యము నాకు దీపమై ఉంది. హల్లెలూయా.